తప్పకుండా.
ఇవాళ మన లద్రంలో వచ్చారు అంటున్నారు పెళ్లి కాదు.
అంతేనా? బామా మేడలమ్మ, ఇవాళ ఒకవేళ నాకు పిల్లని ఇయ్యాలంటే నెత్తి మీద ఉన్నదన్న కావాలి, ఏడు చిన్న గొల్లెం పెట్టిందన్న కావాలి, ఏడు మనవులు పోయొచ్చిందన్న కావాలి, పెంట మీద డొగ్గలాకు లేక తిన కులహీనురాలు కూడా నీకు పిల్లని ఇయ్యదంటవా? నీ కళ్ళ కావరమ్మ దానవచ్చరం వచ్చకపోతే నా పేరు మల్లయ్య కాదన్నాడు. మేడలమ్మ శివదేవి మేడలా మేడలా పర్వతం బండలు దిగదాకా అటువంటి వంకర తింకర కాళ్ళతోటి వెళ్ళిపోయ మల్లయ్య. పర్వతము బండలు దిగినాక తన తల నెత్తిన పెట్టుకొని పక్కు పక్కున వండిండు మల్లయ్య. పక్కు పక్కున వండిండు మల్లయ్య. అయ్యి బ్రహ్మాండ వదిలేనా దేవదేవుడు హత్తాన పడవీల మల్లయ్య. మల్లయ్య వెళ్ళిపోతూ ఉన్నాడే ఓ రామా,
వెళ్ళిపోతూ ఉన్నాడే ఓ రామా.
ఆకు జడల గల్లవాడు అవతార పురుషుడు, పల్లె జడల గల్లవాడు పర్వతార మల్లన్న కోర మీసాల వాడు కొమురవెల్లి దేవుడే. అత్తాల పడి లోపల మల్లయ్య వెళ్ళిపోతూ ఉండగా
ఏడంతాల మాల మీద అమ్మవారు మేడలమ్మ గురుడు ఇక కన్నవారు చూసింది దేవి మేడలమ్మ. ఒకవేళ మల్లయ్య పోతా పోతా తెస్సి తెస్సి అనుకుంటా పోతా ఉన్నాడైనా పర్వతం బండలకు 784 మెట్లు నిమ్మలంగా పర్వతం బండలు దిగిండా, లేకపోతే అటువంటి ఏనాడు ఒక ఏ మెట్టు కింద నిలబడి చచ్చిపోయిండా. ఏడేడు మేడలైనా తల్లి కూడా ఈగ ఎక్కినాది. ఏడేడు మేడలైనా తల్లి కూడా ఎక్కినాది. అమ్మవారు మేడలమ్మ ఏడేడు మేడలెక్కి చూడవట్టనే
రామ.
గాలి మీద మల్లయ్యా ఆగ్ర పెద్ద పులి రీతి పోత ఉన్నడే మల్లయ్యో. ఒకవేళ అటువంటి ఏనాడు ఒక మూడు పుట్ట గజ్జలాగులు ముప్పందు వీరగోల ఏపనార బంది కట్టు ఏదు వీరగోల కళ్ళల్ల కలవరేకులు పల్లెల్ల పంచాత్రి ఈపులా ఇంజమైన ఒకవేళ చూడబోతే శృంగారం ఉన్నాడు మల్లయ్య. ఒకవేళ ఈ రూపాన్ని పోతే నాకు సాటికి సమితి తప్పదేమో, ఏటికి ఎదిరిల్లు తప్పదేమో అని చెప్పి గుబ్రగుండె వలిగినాది మేడలమ్మో, గుబ్రగుండె వలిగినాది మేడలమ్మ.
వలిగినది మేడలమ్మ,
పర్వతాము బండ మీద బండ మీద
బండ మీద బండ మీద
కన్నీరు తల్లి మేడమ్మో,
తల్లి తల్లి మేడలమ్మ,
కన్నీరు తీయబట్టే తీయబట్టే
కన్నీరు తీయబట్టే తీయబట్టే
ఉలవల మేడలమ్మ మేడలమ్మ,
మేడలమ్మ మేడలమ్మ,
ఉలపయ్య సాగబట్టే అమ్మరారే. ఓ బాబా మల్లయ్య మల్లయ్య
బాబా మల్లయ్య మల్లయ్య,
నేను అన్నది ఏముంది బాబా మల్లయ్యే,
మల్లయ్యో,
ఆడిదేమి ఉంది బాబా మల్లయ్య,
ఏముంది బాబా మల్లయ్య,
నన్ను నువ్వు చేసుకొని చేసుకొని
చేసుకోలే
24 ఏళ్ళు ఆయే ఏళ్ళు ఆయే,
24 ఏళ్ళు 4 ఏళ్ళాయే,
ఒకనాడు సీరన్నోని కాపోతి,
ఒకనాడు సిరన్నోనివి కాకపోతే,
ఒకనాడు రైకల్లోని కాపోతివి,
ఒకనాడు రైకల్లోనివి కాకపోతివి,
24 ఏళ్ల నుండి మల్లయ్యో ఎక్కడో వెళ్ళిపోయి వెళ్ళిపోయి
ఎక్కడో వెళ్ళిపోయి వెళ్ళిపోయి
ఇయ్యాల వచ్చి బాబా మల్లయ్యో,
ఇవాళ వచ్చి బాబా మల్లయ్యో,
వచ్చినోట ఒక్క మాట మాట అంటే,
వచ్చినోట ఒక్క మాట మాట అంటే,
ఆడిదాని మీద నువ్వు మల్లయ్యో అరిగిపోతా.
మాట్లాడరా మీరు ముందర ఎందుకు కూర్చుంటారు? అమ్మగారు పక్క పోయి మాట్లాడుకోకూడదు. అప్పటి నుంచి చూస్తున్నా. నేను చెప్పేదే మీ ముగ్గురు నలుగురు ఉన్నారని అయినా సరే తీయని చెప్తుంటే
చెప్పు చెప్పు, నీ మైకులు వినబడుతుందానే మా ముచ్చట?
మైకులు వినబడాలి నాకు. అటు దగ్గర పెట్టు, దగ్గర పెట్టుకొని మాట్లాడి వినబడు.
ఆ ఒకవేళ అటువంటి ఏనాడు ఒక అమ్మవారు మేడమ్మ ఏడంత్రాల మాల మీద కలకల కలకల కన్నీరు తీస్తున్నది, ఒల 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 పోస్తూ ఉన్నది. ఇవాళ మళ్ళీ ఈ రూపాయలు పోతే అటువంటి మాకు సాటికి సంతి తప్పదేమో, ఏటికి ఎదురిల్లు తప్పదేమో, మళ్ళీ మరి దిక్కు ఎవరు ఉన్నారే అమ్మా. అలనాడు నన్ను తీసుకొస్తూ ఉండంగా అటువంటి చుట్టుముట్టు ప్రాంతాల గంగా నట్టనడుమ అటువంటి పంచపర్వతము. ఒకవేళ మల్లయ్య నన్ను తీసుకొని వస్తూ ఉన్నావు, ఇవాళ అటువంటి నన్ను తీసుకొచ్చినట్టు సాక్ష్యం ఎవరంటే చుట్టుముట్టు ప్రాంతాల గంగా అటువంటి మా పినతల్లి గంగదేవి సాక్ష్యం అన్నాడు. గంగదేవిని యాది చేస్తుంది మేడలమ్మో అమ్మవారు మేడలమ్మదేవి మేడలమ్మ. అత్తా గంగదేవి ఒకవేళ అటువంటి నీ కొడుకు మల్లయ్య అలిగిపోతా ఉన్నాడు. ఎనకాకు మన బాబు అత్త గంగదేవి,
వెనక గోమల బాలు
ఎనకాకు మన బాబు అత్త గంగదేవి,
వెనక గోమల బాలు అత్త గంగదేవి.
ఒకవేళ మల్లయ్యని ఎరకల మరుపు అంట ఉన్నది.
రామ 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 ఓ రామ.
అటువంటి గంగదేవుని యాది చేసినప్పుడు
అటువంటి కనుకనేమి సత్య ప్రాతల్ల గంగదేవి నీసుపోయిన బిడ్డ నీలారి గంగ బెస్తపోయిన బిడ్డ భేదము లేని గంగ. గంగా ఎప్పుడు చూసినా 12 ఏళ్ల పట్ట వయసురాలు. మరి ఎవరో కూతురు వినబడ్డప్పుడు ఎవరు కావచ్చు చూసే వరకల్లా అటువంటి కనుకనేమి శ్రీశైల శిఖరాల మీద బలి జీలచల్ల బాలమేడలమ్మ అక్క అత్తమ్మ అత్తమ్మ అని పిలుస్తున్నది. నా కొడుకు నా కోడలికి ఎన్నో పంచాది వచ్చినట్లున్నది. నా కొడుకు బుద్ధి చెప్పదాన్ని నేనున్న, నా కోడలకు బుద్ధి చెప్పదాన్ని నేనున్నని ముసలిపోయి రూపాన ఓరాదని రూపులు పడమారి రుద్రమేకురాయి చర్మాలు పడమారి చంద్రవతారం ఎత్తింది. ఒక్కొక్క ఇంటికి నడిచినట్టు వాళ్ళు రోయి తప్పినట్టు దౌడ దంతాలను వదిలినట్టు తమలపాకు రుచి తప్పినట్టు ముసలి ముసలి వేషం కట్టుకున్నదే గంగా. 80 ఏళ్ళ పెద్ద మనిషి వేషం కట్టుకున్నదా అమ్మా. ఊదకోల కర్ర చేత పట్టుకోరి అనుకుంటా గంగరా పూనుకుంటా గంగనే
గుండా గంగనే
గంగ బయలు వెళ్ళనా
అయ్యో గంగా బయలు వెళ్ళినా ఎదురుగడ్డాలెక్కనే ఎదురుగడ్డాలెక్కనా ఇక దివే గడ్డ దిగనా దివే గడ్డ దిగనా ఇక మల్లయ్యకు అడ్డము
గడ్డ దిగనా ఓటము
మళ్ళీ ఏ రావచ్చనా ఎవరయ్యా మీరెవ్వరు ఎల్లా దేశం ఉన్నది ఈ కల్లా రాజా ఉన్నది కొట్టేటి ఎండరా కొట్టేటి గాలిరా
రావచ్చనా అయ్యా మీరెవరు ఎల్లా దేశమున్నది ఎల్లా రాజామున్నది పుట్టేటి రే ఎండరా పుట్టేటి రే గాలిరా పుట్టేటి రే గాలిరా
కొట్టేటి గాలిరా ఎక్కడ పోతా ఉన్నావు నల్లంగానే ఉండవు పూకలు పెడతా ఉన్నావు.
ఎక్కడ పోతా ఉన్నావు నల్లంగానే ఉన్నావు.
ఎవ్వరు బిడ్డ, ఏ ఊరు ఏ పల్లె ఎక్కడికి వెళ్ళిపోతున్నావు బిడ్డ?
నీవెవరమ్మా?
నేను ఎవరంటే నేను ఏమి చెప్పాలా బిడ్డ? నా పేరు అడుగుతున్నావా బిడ్డ?
ఎవరు, నీ పేరేమిటి, నీ ఊరెక్కడా, నీ పల్లెక్కడా?
నా పేరు నీకు చెప్పాలంటావా బిడ్డ? నా పేరు నీసుపోయిన బిడ్డ, నీలాది గంగా, బెస్తపోయిన బిడ్డ, బ్యాగిర్తి గంగ అంటారు బిడ్డ.
గంగా భవానివా?
అవును బిడ్డ.
నా పేరు చెప్పమంటావా?
నీ పేరు ఏం పేరు జర్ర నాకు
గంగా భవాని. పేరు నీకు చెప్పదు గంగమ్మ వయ్యారి గంగా. పేరు నీకు చెప్పదు గంగమ్మ వయ్యారి గంగా. కట్టుకున్న పట్టు సీరనే దట్టించి కాశవయ్యవే, దట్టించి కాశవయ్యవే. పేరు నీకు చెప్పదు గంగమ్మ వయ్యారి గంగా.
ఏ గంగ భవాని, నా పేరు చెప్తాను కానీ నువ్వు కట్టుకున్న పట్టు చీర తట్టించి కాశ పోసుకో.
ఓ కొడుకో ఓ కొడుకో, నీ కన్నొచ్చిన చీర మీద పడ్డదా బిడ్డ? నేను ఇప్పుడు కాదు అప్పుడు కాదు బిడ్డ, నేను 12వ ఏట కట్టినా, 12 ఏళ్ళ నాడు కట్టినా, అప్పుడు కట్టిన కాదు బిడ్డ, అప్పుడు కట్ట నేర్చిన అంటున్నా.
12 ఏళ్ళ నాడు ఇక అప్పటి నుంచి ఇక ఆహా
అయితే ఇవాళ నా గట్టి కట్టమంటున్నావా? వమ్మో, నీ కన్నొచ్చిన చీర మీద పడ్డదా బిడ్డ? గట్టిగా 18 ముళ్ళ, 18 ముళ్ళ పట్టు చీర గట్టిగా దట్టించి కాస పోసిన.
18 ముళ్ళ చీర,
మొన్న పోయిన ఎలక్షన్లకు ఈ భువనగిరిలో బీజేపీ వాళ్ళు ఓ పక్క, కాంగ్రెస్ వాళ్ళు ఓ పక్క, ఇంకా ఏమేమి ఉంటాయి చూడు, టీడీపీ, టీఆర్ఎస్, వీళ్ళందరూ ఈ పువ్వు గుర్తుంటే చూడు, వాళ్ళందరూ పువ్వు గుర్తు, ఈ పువ్వు గుర్తు వాళ్ళందరూ వచ్చి నా సింగులు బట్టి ఒక్కొక్క పార్టీలో ఒక్కొక్క సింగులు బట్టి గుంజిరా గాని ఒక్క సింగు చెక్కు ఎవరులే బిడ్డ.
టీడీపీ, పువ్వు గుర్తు, చెప్పమంటావా?
ఇక నీ పేరేందో చెప్పు బిడ్డ.
దట్టి మీద దట్టి నా గొల్ల పిండం మీద కొట్టు కూరల మెరుగు మిసములు ముసలి మానిక పేరు నన్ను గడికే పేరు, నా పేరు మల్లయ్య. నా పేరు మల్లయ్య, రాదు మల్లయ్య. ఒంటివాడు దేవుడు అలనాడు ముగ్గుపరచవాడు దేవుడు మరి పచ్చధీరుడు, నా పేరు మల్లయ్య. ఏమైంది? ఏమైంది అన్నా?
ఏమైందంటవా? ఓ బిడ్డో ఓ బిడ్డో, నీ పేరు చెప్తే నా కండల నీళ్లు కడుపులో పడ్డాయి, కడుపులో నీళ్లు కాళ్ళ సందులోకి వెళ్ళి బరబర బర బెల్లి బెల్లి పోతుంది బిడ్డ.
అమ్మ నీ దండం పెడితే
ఈ ఊరికొచ్చే నీళ్ళు అవే.
భువనగిరికి వచ్చేది
ఆగో ఆ మీద ట్యాంకులు నా నీళ్ళే, ఆగో ఆ రెండు ట్యాంకులలో నా నీళ్ళే వస్తాయి.
ఆ మీరు దగ్గర నింపినాయని కాళేశ్వరం కూడా నిన్ను చూసే కట్టినట్టున్నది.
నన్ను చూసే కట్టిన కాళేశ్వరం.
అమ్మ నీ దండం పెడితే పొద్దుగాల వీళ్ళు స్నానం చేసేటి అన్ని నీయేనా?
పొద్దుగాల వీళ్ళు తాళం చేసిన అన్ని రాయే. ఆగో ఆ ట్యాంకర్ చూస్తే అదే బిడ్డ.
దాన్ని నింపి తోలిచ్చిన
ఓ కేసీఆర్ వచ్చి బతిలాడి నన్ను కాళేశ్వరం కడితే జర నీళ్ళు వదులు నీళ్ళు వదులని.
మల్లన్న సాగర్ కూడా
మల్లన్న సాగర్ సుధా రాదే,
నీ దండం పెడితే ఈ డ్యాములు అన్ని నిన్ను చూసుకోరే.
నన్ను చూసి నా వాగు చూసే కట్టిరు.
ఆహా
ఇక రారు రారు నా కొడుకా, రారు రారు నా కొడుకా,
రార నా కొడుక,
నా కొడుక మల్లయ్యో,
నా కొడుక మల్లయ్య,
నా కొడుక మల్లయ్యా, కొట్టేటి ఎండల్లా పెట్టేటి గాలిల్లా ఎక్కడ పోత ఉన్నావు, యాడికి పోతున్నావు కొడుక?
నా కొడుక మల్లయ్య, పెట్టేటి కాలుల్లా ఇక్కడ పోతా ఉన్నావు, యాడికి పోతున్నావు?
మల్లయ్య ముఖం చిన్నపోయింది, మోమాల గుంజినై కొట్టేది ఎండల్లో పెట్టేది గాలిలో ఎక్కడ పోతున్నావు కొడుకా?
అమ్మా ఓ గంగదేవి, మారువేషం మీద నేనున్న, మారువేషం మీద నీవున్నావు. నిన్ను నేను గుర్తుపట్టలేదు, నన్ను నువ్వు గుర్తుపట్టలేదు. ఇవాళ నా పిన్న తల్లి అంటే నేను గిల్లి దెబ్బలు కొట్టబోదు, నా తప్పులు మన్నించని కాళ్ళ మీద పడ్డాడు మల్లయ్య. నాకొచ్చిన బాధలు, నాకొచ్చిన కష్టములే అమ్మా, ఏమంట చెప్పాలి? శ్రీశైల శిఖరాల మీద బలిజీల చల్లులు వాళ్ళ మేడల మనరాని మాటలను దెబ్బరాని దెబ్బలు పెట్టింది. దెబ్బ దెబ్బ అంటే బంది గుంజలు ఉండమీకేసినట్టు మాట్లాడింది. దాని మాటలకు ఏగలేకనే అమ్మా, ఏ రాజు వల్ల పోయి, ఏ దేశం వల్ల పోయి దానికి తగ్గ సాటి సౌతిని తెచ్చి తోటి ఆరాళ్ళు తెచ్చి ఏటికి ఎదురు కచ్చించి వచ్చిన దాని చేత వంతంత గొప్ప పట్టించి శ్రీశైల శిఖరాల మీద సల్లగుందలు నాటి సల్లగుందల కాడ సాగిపోరు పెట్టించి వచ్చిన దాని చేత బంతంత గొప్ప పట్టించి ముంచి ముద్దులు కూడు పిత్తల నీ చెట్టు వెళ్ళిపోతా ఉన్నా. దాని తగ్గ మగవా ఎక్కడల్లా ఉన్నానో నా తోటి చెప్ప.